పొలిటికల్ ఫ్రంట్ కేంద్ర కార్యాలయంలో పెద్దలు పొలిటికల్ ఫ్రంట్ చైర్మన్ బాలగోని Balaraju Goud అన్న, వైస్ చైర్మన్ దుర్గయ్య గారు, కన్వీనర్లు ఐరి వెంకన్న, ఎలికట్టె విజయ్ కుమార్, మా బైరు శేఖర్ అన్న గంగపుత్ర, బీసీ సైన్యం రాష్ట్ర అధ్యక్షులు నాగేష్ అన్న గారికి, విలేకరులందరికీ కూడా నమస్కారాలు. బీసీ పొలిటికల్ ఫ్రంట్ మొదటి నుండి కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర రాజకీయ పార్టీలు పదిహేడు శాతానికే బీసీ రిజర్వేషన్లను పరిమితం చేసి ఇబ్బంది పెట్టినా కూడా జనరల్ స్థానాల్లో పోటీ చేయాలని చెప్పి మరి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పిలుపునిస్తే యాభై రెండు శాతం వరకు జనరల్ స్థానాల్లో మరి కలుపుకొని బీసీలు సమ సత్తా చాటడం జరిగింది. అదే స్ఫూర్తితోటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ల పరంగా ముప్పై ఒకటి శాతం వరకే పరిమితం చేసిన మరి జనరల్ స్థానాలను కలుపుకొని దాదాపు అరవై ఐదు శాతం వరకు మరి మున్సిపల్ చైర్మన్లుగా, మేయర్లుగా, డిప్యూటీ చైర్మన్లుగా ఎన్నిక కావడం చాలా శుభదాయకం. ఈ యొక్క స్ఫూర్తిని రేపు జరగబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల వరకు మరి కొనసాగించాలని, అక్కడ కూడా బీసీలు అరవై ఐదు శాతం వరకు గెలుపొంది మరి జరగబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన జనాభా గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం యాభై ఆరు శాతం ఉంది. ఆ పర్సంటేజ్ సాధించుకునే వైపు ప్రయాణించాలని చెప్పి బీసీ పొలిటికల్ ఫ్రంట్ ప్రయత్నం చేస్తుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇది రెండున్నర సంవత్సరాల క్రితము ఈ బీసీ ఉద్యమం ఈ యొక్క సామాజిక విప్లవంగా మారింది. ఈ విప్లవం యొక్క స్ఫూర్తి మరి చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్లు సాధించే వరకు కొనసాగాలి. అప్పుడే ఈ దేశంలో బీసీలకు సరైన న్యాయం జరుగుతుంది. ఎందుకంటే బీసీలకు భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం నిర్మాణం జరిగిన తర్వాత బీసీలకు పెద్ద నష్టం జరిగింది. ఈ దేశంలో ఎక్కువ నష్టపోయిన వర్గాలు ఎవరైనా ఉన్నారంటే అది బీసీలే. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్లు అమలైనాయి, విద్యా ఉద్యోగాల్లో వాళ్ళకు రిజర్వేషన్లు అమలైనాయి. అదేవిధంగా మరి ఉన్నత వర్గాలు డబ్బు, సంపద, మానవ వనరులతోటి మరి ఈ దేశంలో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, రాష్ట్రపతులు, పారిశ్రామికవేత్తలు, విద్యా ఉద్యోగాల్లో వాళ్ళే ఇప్పటి వరకు పెత్తనం కొనసాగుతూ వస్తుంది. ఈరోజు బీసీల పరిస్థితి ఏంటంటే, స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు కుల వృత్తులు అనేటివి మొత్తం అంతరించి అంతరించిపోయినాయి. ఆ వృత్తుల స్థానంలో ఒక తండ్రి ఒక వృత్తి చేస్తే కొడుకు వరకు వచ్చేసరికి ఆ వృత్తి అనేది లేకుండా పోయింది. అంటే వాళ్ళ యొక్క ఉపాధి అంతా కూడా ఈ దేశంలో మొత్తం కార్పొరేట్ శక్తులు, ప్రపంచీకరణ, నూతన పరిణామాల వల్ల కుల వృత్తులు అంతరించిపోయిన తర్వాత బీసీలు అంతా కూడా పేదరికంలోకి పోయారు. ఈరోజు మనం ఈ రాజకీయ ఉద్యమంతో పాటు మరి రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానివ్వండి, మరి ఒక సామాజిక విప్లవంతో పాటు మనకు చట్టసభలలో మనకు వాటా ఎంతో ఆర్థికపరమైన వాటా కోసం కూడా పోరాడాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మొత్తం కూడా పారిశ్రామికవేత్తల బడ్జెటు, కార్పొరేటు వర్గాల బడ్జెటు, ఉన్నత వర్గాలకు సంబంధించిన బడ్జెటు, ఇట్లా మరి వాళ్ళకు సంబంధించిన బడ్జెటే ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో మనకు అమలవుతుంది. కనీసం మూడు కోట్ల మూడు వందల మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టి ఖర్చు చేస్తున్నారు. కానీ ఏ ఒక్క వృత్తిదాని జీవితం ఇప్పటి వరకు మారలేదు. ఎక్కడ కూడా ఒక సామాజిక మార్పు అనేది వృత్తి కులాల్లో, బీసీ కులాల్లో రావట్లేదు. సంపదలో మన వాటా మనకు దక్కిన రోజే మార్పు వస్తుందని మరి ఉదాహరణకు మరి ఒక స్వర్ణకారుడు ఉంటాడు, ఎంతో చైతన్యం, ఎంతో అద్భుతమైన కళాత్మకమైన వృత్తి వాళ్ళు వాళ్ళు ఒకనాడు వైభవంగా బతికిరు. కానీ ఈరోజు స్వర్ణకారుల పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో పేదరికంలోకి మగ్గిపోయారు. విశ్వకర్మలు ఈ రాష్ట్రంలో ఒకనాడు వైభవంగా బతికిరు. వాళ్ళ యొక్క పరిస్థితి మొత్తం కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు లేని పని లేకుండే, గ్రామాలలో ఒక వడ్రంగి లేకుండా ఊరు ముందుకు పోయే పరిస్థితి లేదు, ఒక కమ్మరి లేకుండా ఊరు ముందుకు పోయే పరిస్థితి లేకుండే. మరి అలాంటి పరిస్థితి ఈరోజు గ్రామీణంలో వాళ్ళ వృత్తి ఆనవాళ్ళు లేకుండా పోయి వాళ్ళు పేదరికంలోకి వెళ్ళిపోయారు. మరి ఇలాంటి కులాలు, ఉదాహరణకు కలుగీత వృత్తి ఉంటే ఆ వృత్తి చేసే వాళ్ళే ఈరోజు గ్రామీణ ప్రాంతాలు లేరు. వాళ్ళ కలుగీత వృత్తి చేద్దామంటే పిల్లనిచ్చే పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో లేదు. ఇలాంటి పరిస్థితులలో వృత్తులను ఆధునీకరణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ వృత్తులను ఆధునీకరణ చేసుకున్న తర్వాత వాళ్లకు బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు ఈ దేశంలో చాలా మార్పులు జరుగుతున్నప్పుడు బడ్జెట్లో ఉదాహరణకు మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టినప్పుడు ఒక సంక్షేమ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బీసీ సంక్షేమ బడ్జెట్ ఒక లక్ష కోట్లు ప్రభుత్వాలు కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రేపు రాబోయే బడ్జెట్లో మరి వృత్తిదారుల బడ్జెట్, బీసీల బడ్జెట్ ఒక లక్ష కోట్లు కేటాయించగలిగితే ఈ రాష్ట్రంలో బీసీల పరిస్థితి సమూలంగా మారు మారుతుంది. మేము బీసీ పొలిటికల్ ఫ్రంట్గా మేము ఈ వేదిక ద్వారా తెలిప తెలియ తెలియజేసేది ఏంటంటే, రాజకీయ పోరాటాలతో పాటు ఆర్థిక పోరాటాలు, విద్యా, ఉద్యోగ, వైద్యానికి సంబంధించిన పోరాటాలు కూడా భవిష్యత్తులో చేస్తాము. సంపదలో, ఈ రాష్ట్ర సంపదలో మా వాటా మేము దక్కించుకునేంత వరకు ఒక ప్రగతిశీలమైన ప్రోగ్రెసివ్ పోరాటాలు మా చైర్మన్ బాలగోని Balaraju Goud అన్న మిగతా మిత్ర సహకారంతో మేము విజయవంతంగా ముందుకు పోతామని, మరి ఈ రాష్ట్రంలో బీసీలు సర్దార్ సర్వాయి పాపన్న యొక్క స్ఫూర్తిని అందుకొని మరి రాజ్యాధికారం వైపు పయనించే విధంగా కూడా ముందుకు నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులకు నమస్కారాలు.
ఈనాటి ఈ విలేకరుల సమావేశంలో ముఖ్యంగా మొన్న జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీసీలు అరవై ఒక్క శాతం పైబడిగా గెలుచుకోవటం చాలా సంతోషకరమైన విషయం. B C political front intellectual forum పోరాటాల ఫలితంగా ఈ రాష్ట్రంలో బీసీలు రాజకీయ చైతన్యం పొంది, ఆ రాజకీయ చైతన్యం పొందిన తర్వాత వచ్చినటువంటి ఏవైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయో దాని తర్వాత మున్సిపల్ ఎన్నికల్లో కూడా అద్భుతమైన విజయాలు సాధించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో, ఇదే చైతన్యంతో, ఇదే స్ఫూర్తితో, ఇదే చైతన్యంతో, ఇదే రాజకీయ సోయితో బీసీలు బీసీలని గెలిపించుకొని ముందుకెళ్లాల్సినటువంటి సందర్భం ఉంది. గెలిచిన బీసీలందరికీ, ఎస్సీ ఎస్టీ సోదరులకు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ గెలిచినటువంటి అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా సోదరులారా, స్వతంత్రం వచ్చిన డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో కూడా బీసీలు రక్షణ చట్టం కావాలనేటటువంటి పరిస్థితుల్లో, డిమాండ్ చేసే పరిస్థితుల్లో ఇవాళ మనం ఉన్నామంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలు ఎంత ఆత్మగౌరవంతో బతుకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీసీలు ఏ కులానికి ఆ కులమే, ఎవరికి ఎవరికి వాళ్ళమే గొప్పవారిగా ఉంటే కాదు. ఈ సమాజంలో బీసీలను ఆధిపత్య వర్గాలు, ఆధిపత్య కులాలు, మనుధర్మంతో నిర్మాణం చేయబడిన వర్ణ వ్యవస్థలో బీసీల యొక్క స్థానం ఏంది, బీసీల యొక్క సామాజిక గౌరవం ఏంది అనేటటువంటిది మనం గుండెల మీద చేసుకోవాలి. బయట పోయినప్పుడు, కులము చెప్పినప్పుడు వాడు చూసే విధానము, వాళ్ళు ఈసడించుకునే పద్ధతులు, వాళ్ళు మనని ఎస్టిమేట్ చేసినటువంటి విధానంలో మార్పు రావాలంటే మనం యుద్ధం చేయాల్సిన అవసరం, పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు వాళ్ళమే గొప్పగా చెప్పుకొని తిరిగితే కుదరదు. ఈ సమాజంలో మన పిల్లలు బయట పోయి చదువుకుంటున్నప్పుడు, అక్కడ వివక్ష గురవుతున్నప్పుడు, అక్కడ వివక్ష గురైపోయి ఉన్నత విద్యా సంస్థల్లో కూడా ఐఐటి, ఐఐఎంలు, విశ్వవిద్యాలయాల్లో ఆ పిల్లలు ఎంతో గొప్పగా చదువుకొని కష్టపడి ఆ సీటు కొట్టడమే, ఆ ఉన్నత స్థానం ఎదగడమే కష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ అక్కడ నుండి ఆ కుల వివక్ష తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడం, అదేవిధంగా డ్రాప్ అవుట్ కావడం జరుగుతుంది. ఐఐటి, ఐఐఎంలో ఉన్నత విద్యలో దగ్గర దగ్గర రెండు వేల తొమ్మిది వందల ఎనభై మంది పైచిలుకు డ్రాప్ అవుట్ అయ్యారు అనేటటువంటి ఆ రిపోర్ట్లు బయటకు వస్తుంటే హృదయం కలిసిపోతా ఉంది మనం ఎక్కడున్నాం అని. బీసీలు ఆలోచించుకోవాలి. ఇంకేదో క్రికెట్ మ్యాచ్ చూసి సపోర్ట్ కొట్టుకుంటూ కూర్చుంటే కుదరదు.
ఇంకేదో రథయాత్రలో పోతే కుదరదు. బీసీలకు బీసీల సోయి ఉండాలి. రాబో కాలంలో బీసీలు, బీసీ కుల వృత్తులు ఈ సమాజంలో బీసీలు అనేవాడు ఉండే అనేటటువంటి పరిస్థితిలో మనం ఉన్నటువంటి తీవ్రమైనటువంటి అణిచివేత సమయంలో మనం ఉన్నాం. ఇవాళ UGC UGC గ్రాంట్ కమిషన్ జారీ చేసినటువంటి ఉన్నత విద్యా సంస్థలో సమానత్వ సాధన నియమావళిని అడ్డుకున్నారంటే సుప్రీంకోర్టు పోయి ఆధిపత్య వర్గాలు హిందూ మతం పేరు చెప్పుకొని హిందూ మతం ముసుగులో నరేంద్ర మోడీ, అమిత్ షాను, బీజేపీ పార్టీని అమితంగా ప్రేమించేటటువంటి విహెచ్పి, బజరంగ్ దళ్ నా సోదరులందరూ ఇలా పది శాతం ఉన్న ఆధిపత్య వర్గాలు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ సమానత్వ సాధన నియమాలని ఆపివేయాలని నరేంద్ర మోడీని బొమ్మలకు చెప్పుల దండ వేసి పెండ చల్లిరు, దాని మీద పెట్రోల్ పోసి తగలబెడుతున్నారు. బొమ్మలు చెప్పులతో కొడుతున్నారు ఇలా నరేంద్ర మోడీ, అమిత్ షాని. పది శాతం ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలకు ఉన్నటువంటి కులసోయి బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులకు ఎందుకు లేదు? వాళ్లకు ఈ యొక్క సమానత్వ సాధన నియమావళి అమలు జరిగితే మా యొక్క పప్పులు ఉడకవు, మేము ఇక గొప్పగా చెప్పుకొని బతికే పరిస్థితులు ఉండవు. బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులు ఆ విద్యార్థులు ఆత్మగౌరవంతో బ్రహ్మాండంగా చదువుకొని ఉన్నత విద్యలోకి వెళ్ళిపోయి ఉన్నత స్థానాలకు ఎదిగిపోతారు. కావున ఈ సమానత్వ సాధన నియమాల్ని ఆపివేయాలని సుప్రీంకోర్టు పోతే రెండు రోజుల లక్ష్మీకాంత్ శర్మ చీఫ్ జస్టిస్ గారు దానికి స్టే ఇచ్చి పడేసి, మరి తొంభై శాతం ఉన్నటువంటి మన హిందూ బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులకు ఎందుకు ఆ సోయి లేదు? మన ప్రయోజనాలకు గండి కొడుతున్నప్పుడు, మన విద్యా ఉద్యోగాలని రాకుండా చేస్తున్నప్పుడు, ఈ దేశంలో మనం కుల వివక్ష లేకుండా బతకాలనుకున్నప్పుడు, ఈ దేశంలో సామాజిక గౌరవంతో బీసీలు ఎదిగేటటువంటి అవకాశాలను అడుగడుగున అనేక సంవత్సరాలుగా అడ్డుకుంటున్నటువంటి ఈ దుర్మార్గమైన మనువాద వ్యవస్థని ఎందుకు మనం ప్రశ్నించకూడదు బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులు? ఇలాగే ఉంటే ఇలాగే ఉంటే బీసీలు బయటికి వెళ్ళి బతికే పరిస్థితి లేదు. మీరు అనుకుంటున్నారు ప్రైవేట్ వ్యవస్థలో ఉద్యోగాలు చేసుకున్నారు, ప్రతి ప్రైవేటు ఆర్గనైజేషన్లో అవమానాలకు గురవుతూ ఉన్నారు, ఈసడింపులకు గురవుతూ ఉన్నారు. ఇవాళ శ్రీ చైతన్య, నారాయణ కాలేజీలు, విద్యా సంస్థలు చూసుకుంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితి. అక్కడున్న డీన్లు మొత్తం బ్రాహ్మణ, కమ్మ, వెలమ, రెడ్డి, వైశ్య, ఓన్లీ ఓసీ వర్గాలే నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం డీన్లు మొత్తం ఉన్నారు. దీని మీద ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఎవడబ్బా సొమ్మని కులుకుతున్నారు ఇక్కడ? బీసీ, ఎస్సీ, ఎస్టీ పిల్లల యొక్క డబ్బులు, ఆ తల్లిదండ్రుల యొక్క శ్రమతోని లక్షలాది రూపాయలు ఫీజులు కట్టించుకొని ఆ యొక్క విద్యా సంస్థలో ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి కూడా కులమే ప్రాతిపదికగా మారింది. ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ, హిందూ సోదరులు, హిందూ విద్యార్థులు, యువకులు మొత్తం ఈ యొక్క కుట్రను గమనించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా ప్రైవేటీకరణ చేసుకొని ఆ ప్రైవేటీకరణలో వాళ్ళ కులాల వాళ్ళకు, వాళ్ళ వర్గాల వాళ్ళకు వాళ్ళే ఉన్నత ఉన్నతమైన స్థానంలో ఇచ్చుకుంటున్నప్పుడు రాబో కాలంలో మన యొక్క పరిస్థితి ఏందని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. అత్యంత దుర్మార్గమైనటువంటి, అత్యంత క్లిష్టమైనటువంటి, అత్యంత భయానకమైనటువంటి స్థితిలో మనం ఉన్నాం ఈ ఈ రాష్ట్రంలో. ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఒకనాడు మండల్ కమిషన్ కోసం ఏ విధంగా అయితే ఉద్యమించిరో, ఇలా సమానత్వ సాధన నియమావళిని అమలు చేయాల్సిందిగా, దాని అమలు సాధనకై అదేవిధంగా స్థానిక సంస్థలే కాదు చట్టసభల్లో కూడా బీసీలకు నలభై రెండు కాదు మేమెంతో మాకంత అరవై రెండు శాతం బీసీలకు చట్టసభలో కూడా రిజర్వేషన్ కోసం ఉద్యమించాలి. ఒక ఆరు నెలలు టైం కేటాయించండి, ఒక రెండు నెలలు టైం కేటాయించండి, మొత్తం మన పిల్ల పిల్ల తరతరాల యొక్క బానిసత్వ సంఖ్యలను తెచ్చి అవతల పడేయచ్చు సమానత్వంతో. అదేవిధంగా సామాజిక ఆత్మగౌరవం కోసం బతికేటటువంటి పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, బతకడం చాలా కష్టమైన పరిస్థితిలో ఉన్నాయి. ఆర్థిక వనరులని వాళ్ళ చేతిలో ఉంది. Land, sand, wine, mine, cinema. ఇలా సినిమా వాళ్ళకు కొడుకు పుడితే వీడి సపోర్ట్ కొడుకు సంతోషపడుతుంటారు. వాళ్ళకు వాళ్ళకు కనీసం ఆ ప్రెగ్నెంట్ కాగానే రోజంతా అదే చూపిస్తారు, డెలివరీ కాగానే రోజంతా అదే చూపిస్తారు. మరి యొక్క బీసీ సమాజము పురిటి నొప్పులతోని వేల సంవత్సరాలుగా వివక్షను అనుభవిస్తుంది, దోపిడీ గురైతుంది. ఎందుకు ఈ ఆధిపత్య వర్గం మీడియా కనిపించట్లేదు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్తారు, ప్రజాస్వామ్యానికి నాలుగు మూల స్తంభాలు. ఒకటి రాజకీయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఉన్నతాధికార గణం, అదేవిధంగా మీడియా. మీడియా వాడి కులపోలది ఉంది, వాడిదే చూపి వాడిదే చూపించుకుంటాడు. రాజకీయ శక్తి ఉంది, వాడి కావాల్సినటువంటి వాడి కావాల్సిన పాలసీలు తీసుకొచ్చుకుంటారు. ఆ డబ్బుని, ఆ సంపద మొత్తం రాజకీయ అధికారంతో ఒక సైన్ పెట్టి చూసుకుంటాడు. అందుకే ఈరోజు కాంట్రాక్టర్లకు పైసలు రిలీజ్ చేస్తూ, అదేవిధంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్కు ఒక పదిహేను వేల కోట్లు రిలీజ్ చేయాలన్నటువంటి దద్దమ్మ దుర్మార్గ అన్పడ్ అన్పడ్ ముఖ్యమంత్రి, అన్పడ్ గవర్నమెంట్ ఉంది ఇక్కడ. ఇట్లాంటి గవర్నమెంట్, ఇట్లాంటి ముఖ్యమంత్రులు గల్లాబట్టి అడిగేటటువంటి చావ విద్యార్థుల్లో ఎందుకు లేదని నేను అడుగుతా ఉన్నాను. ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో ఉంటే ఐదు లక్షల మంది పోరగాళ్ళు రోడ్డు మీదకి వస్తే ఒక ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, మంత్రి కూడా తిరగలుగుతాడు ఈ రోడ్ల మీద? జంజీ ఉద్యమం లాగా ఉద్యమాలు రావాలి. ఇవాళ అమెరికాలో ఎప్స్టీన్కి, ట్రంప్కు వ్యతిరేకంగా లక్షలాది మంది రోడ్ల మీదకి వస్తున్నారు. వాళ్ళ చైతన్యం ఎక్కడుంది? మన చైతన్యం ఎక్కడుంది? పుష్కరాలు అనగానే ఒక్కొక్కడు లైన్ లైన్లు కట్టిపోవడం కాదు చైతన్యం అంటే. దేవుడు మన మనిషిలో ఉంటాడు, మనం గౌరవించేవాడు దాంట్లో దేవుని చూసుకోవాలి. మానవ సేవే మాధవ సేవ అంటాడు శ్రీకృష్ణుడు. ఒక మనిషికి చేసిన సేవల్లో దేవుడు ఉంటాడు. మీరు అడుగు అడుగుల మనుషులు వివక్ష గురి చేసుకుంటా, దోపిడీ చేసుకుంటా, ఇట్లాంటి వ్యవస్థని కనుక మనం అంచనా వేయకపోతే, విశ్లేషించుకోకపోతే బీసీలు అత్యంతమైనటువంటి ప్రమాదంలో ఉన్నారు, అత్యంతమైనటువంటి పతనావస్థ స్థితికి వెళ్ళిపోతారు. కాబట్టి బీసీలు ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఏ విధంగా అయితే గ్రామ పంచాయతీలు యాభై రెండు శాతం, అదేవిధంగా మున్సిపాలిటీలో అరవై ఒక్క శాతం ఏ విధంగా అయితే గెలుచుకున్నామో, ఏడు కార్పొరేషన్లో నాలుగు మేయర్ సీట్లు ఏ విధంగా అయితే కొట్టుకున్నామో, అదేవిధంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీలో కూడా ఖచ్చితంగా అరవై రెండు శాతం రావాలి. ఇప్పుడు నలభై రెండు శాతం ఎవడి బాబు గారి జాగిరి కాదు, ఎవడు బిచ్చం వేస్తేనో మనం ఉండాల్సిన అవసరం లేదు. మన శ్రమతోని వాడిని వార్డు మెంబర్ చేస్తున్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీల శ్రమతోని వాడిని ఊళ్ళో సర్పంచ్ చేసుకుంటున్నాం. మన ఓట్లతోని వాడిని ఎమ్మెల్యే చేస్తున్నాం, మన ఓట్లతోని వాళ్ళని ఎంపీ చేస్తున్నాం, మన ఓట్లతోని మంత్రి, ముఖ్యమంత్రి చేస్తున్నాం. కాబట్టి రాబోయే కాలం ఖచ్చితంగా బీసీలు అత్యధికంగా అరవై రెండు శాతం సీట్లు ఇవ్వాల్సిందే. మేమెంతో మాకంత వాటా కోసం కొట్లాడి వెళ్తే మండల్ కమిషన్ ఉద్యమం ఏ విధంగా అయితే తీసుకెళ్ళినామో, అదేవిధంగా UGC గ్రాంట్ కమిషన్ జారీ చేసినటువంటి సమానత్వ సాధన నియమావళి కోసం అందరూ ఉద్యమంలోకి ఉద్యమంలోకి రావాలి. తల్లులు, పిల్లలు, విద్యార్థులు, యువకులు, మేధావులందరూ వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి బీసీల యొక్క హక్కులు సాధించుకోవడం కోసం ముందు వరుసలో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పొలిటికల్ ఫ్రంట్ చైర్మన్ బాలగొండ బాలరాజు గౌడన్న గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ దుర్గన్న గారికి, అదేవిధంగా కన్వీనర్స్ మా ఐలే వెంకన్న గారికి, అదేవిధంగా మా ఎలికటి విజయ్ కుమార్ అన్న గారికి, మా అంబల నారాయణ అన్న గారికి, మా Singam Nagesh అన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు విలేకరులందరికీ సాయంకాల సమావేశ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ తీసుకుంటాను.